మీ మొక్కజొన్న మొక్కలు పాలిపోయినట్లున్నాయా? ఆకుల రంగు మారిందా? మొక్క ఎదుగుదల తగ్గిందా? ఈ రోజు మనం మొక్కజొన్నలో ఏ ఏ పోషకాల లోపం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయో, వాటి లక్షణాలు ఎలా గుర్తించాలో మరియు వాటిని ఎలా నివారించాలో వివరంగా తెలుసుకుందాం. దీనికి ప్రధాన కారణం ఏంటంటే మొక్కలకు సరిపడా పోషకాలు అందకపోవడం. మన భూమిలో పోషకాల లోపం ఉంటే అది నేరుగా పంట దిగుబడి మీద ప్రభావం చూపుతుంది. మొక్కజొన్నలో పోషకాల లోపం వల్ల కలిగే సమస్యలకు మహతీ వారు అందజేస్తున్న సేంద్రియ ఉత్పత్తులతో ఎలా పరిష్కరించాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తూ వస్తున్న రైతన్నలందరికీ ధన్యవాదాలు. మీరు మమ్మల్ని ప్రోత్సహించినట్లయితే ఇంకా మంచి సమాచారం మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటాం. Dharani AgriLife ఛానల్ ని Subscribe చేసి బెల్ బటన్ ని నొక్కండి. మొక్కజొన్నకు అవసరమైన ప్రధాన పోషకాలు. మొక్కజొన్న పంటకు ముఖ్యంగా స్థూల పోషకాలు మరియు సూక్ష్మ పోషకాలు అవసరం. స్థూల పోషకాలు: నత్రజని మొక్క ఎదుగుదలకు ఆకుపచ్చగా ఉండడానికి అవసరం. భాస్వరం వేరు వ్యవస్థ అభివృద్ధికి, పూత కాయ తయారీకి అవసరం. పొటాషియం మొక్కలు నీటి నియంత్రణకు, తెగుళ్లను తట్టుకోవడానికి, గింజలు బరువు పెరగడానికి అవసరం. కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ వంటి పోషకాలు అవసరం. సూక్ష్మ పోషకాలు జింక్, ఇనుము, బోరాన్, మెగ్నీషియం, రాగి. ఈ పోషకాల్లో ఏది లోపించినా మొక్క ఎదుగుదల ఆగిపోయి దిగుబడి తగ్గిపోతుంది. మొక్కజొన్నలో ప్రధాన పోషకాల లోపాలు, లక్షణాల నివారణ. మొక్కజొన్నలో సాధారణంగా కనిపించే పోషకాల లోపాలు, వాటి లక్షణాలు మరియు వాటిని ఎలా నివారించాలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. నత్రజని లోపం లక్షణాలు: పాత ఆకులు పాలిపోయిన పసుపు రంగులోకి మారతాయి. ఆకుల చివర్లు పసుపు రంగులోకి మారి నెమ్మదిగా గోధుమ రంగులోకి మారి ఎండిపోతాయి. మొక్క ఎదుగుదల మందగిస్తుంది, సన్నగా కనిపిస్తుంది. కంకులు చిన్నవిగా సరిగ్గా నిండకుండా వస్తాయి. భాస్వర లోపం లక్షణాలు: మొక్కలు చిన్నవిగా బలహీనంగా ఉంటాయి. ఆకులు, కాండం, ముఖ్యంగా ఆకుల అంచులు ఊద రంగులోకి మారిపోతాయి. వేరు వ్యవస్థ సరిగ్గా అభివృద్ధి చెందదు. పూత, కంకులు ఏర్పడడం ఆలస్యం అవుతుంది లేదా తగ్గిపోతుంది. పొటాష్ లోపం లక్షణాలు: పాత ఆకుల అంచులు పసుపు రంగులోకి మారి ఆ తరువాత గోధుమ రంగులోకి మారి కాలినట్లు కనిపిస్తాయి. కంకులు పూర్తిగా నిండవు. చివర్లలో గింజలు సరిగ్గా ఏర్పడవు. మొక్కలు బలహీనంగా ఉండి త్వరగా వాలిపోయే ప్రమాదం ఉంటుంది. జింక్ లోపం లక్షణాలు: లేత ఆకుల మధ్య, ముఖ్యంగా మధ్య ఈనెల పక్కన తెల్లటి లేదా పసుపు రంగు చారలు కనిపిస్తాయి. దీన్నే వైట్ బైట్ అంటారు. మొక్కల ఎదుగుదల బాగా తగ్గిపోతుంది, కురుచుగా ఉంటాయి, కంకులు సరిగ్గా ఏర్పడవు. మెగ్నీషియం లోపం లక్షణాలు: పాత ఆకుల ఈనెల మధ్య భాగం పసుపు రంగులోకి మారి ఈనెలు మాత్రం పచ్చగా ఉంటాయి. ఆకుల చివర్లు ఎర్రగా మారవచ్చు. ఐరన్ లోపం లక్షణాలు: లేత ఆకులు పూర్తిగా పసుపు పచ్చగా లేదా తెల్లగా మారుతాయి. ఈనెలు కూడా పసుపు రంగులోకి మారిపోతాయి. తీవ్రమైన లోపంలో ఆకులు తెల్లగా మారి ఎండిపోవచ్చు. బోరాన్ లోపం లక్షణాలు: లేత ఆకులు మందంగా పెలుసుగా మారుతాయి. కంకుల చివర్లు సరిగ్గా నిండవు. గింజలు తక్కువగా ఉంటాయి. మొక్క ఎదుగుదల కుంటుపడుతుంది. రైతులు ఇవన్నీ విడివిడిగా పంటకు అందజేస్తారు. వివిధ రసాయనాలతో కలిపి చల్లేస్తూ ఉంటారు. దీనివల్ల భూమి సారం కోల్పోతుంది. రసాయనాలు ఎక్కువ అవ్వడం వల్ల మొక్కజొన్న విషంలా అవుతుంది. ఇవన్నీ పోషకాలు కలిగి ఉన్న మహతి వారి dharani sudhi అనే ఉత్పత్తి వాడటం వల్ల ఇంకా ఎటువంటి ఎరువులు విడివిడిగా ఇవ్వాల్సిన పని లేదు. ధరణి శుద్ధిలో humic acid, seaweed, fulvic acid మరియు మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇది భూమిని గుల్లపరిచి గాలి, నీరు, వెలుతురు తల్లివేరు వరకు వెళ్తాయి. దీనివల్ల వేరు వ్యవస్థ పటిష్టం అవుతుంది. అంతేకాదు వేరు తెగుళ్లు రాకుండా నివారించి భూమిని సారవంతంగా చేస్తుంది. కొత్తగా నాటుకున్న మొక్కలు ఆరోగ్యంగా వేగంగా పెరగడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. dharani sudhi అనేది mokkajonna మొక్క మూడు నుంచి ఐదు ఆకులు వచ్చిన తర్వాత పది రోజులకు ఎకరాకు రెండు కేజీలు ఇచ్చేయాలి. మళ్ళీ రెండోసారి ఇరవై రోజుల తర్వాత రెండు కేజీలు ఇవ్వాలి. dharani sudhi ఇవ్వడం అయిపోయాక ప్రతి పది రోజులకి నానో గోల్డ్ ఒక లీటర్ ను అర లీటర్ నానో పొటాష్ తో ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల ఇందులో పదహారు రకాల మైక్రో న్యూట్రియంట్స్ mokkajonna పంట వేగంగా పెరిగేలా చేస్తుంది. అలానే కంకి బరువు పెరగడానికి ఉపయోగపడుతుంది. ఇలా ప్రతి పది రోజులకి ఒకసారి నాలుగు దఫాలుగా ఇవ్వాలి. ఈ ఉత్పత్తులు చాలా మంది రైతులు వాడి ఎక్కువ దిగుబడులు సాధిస్తూనే ఉన్నారు. మీరు కూడా ఉత్పత్తుల గురించి వివరంగా తెలుసుకోవడానికి nine one two one three one nine zero nine one number కి కాల్ చేసి వివరాలను తెలుసుకోండి. ఇప్పటి వరకు ఈ ఉత్పత్తులు వాడి నష్టపోయిన రైతుల్ని చూసిందే లేదు. ఇదే మా ధైర్యం. చూసారు కదా మొక్కజొన్నలో పోషకాల లోపం ఎంత తీవ్రమైన సమస్య. మీ పంట ఆరోగ్యంగా ఉండాలంటే ముందుగా భూసార పరీక్ష చేయించండి. దాని ఫలితాలను బట్టి ఏ పోషకం తక్కువ ఉందో తెలుసుకొని సరైన పోషకాలను, ముఖ్యంగా dharani sudhi, నానో గోల్డ్ వంటి నాణ్యమైన సేంద్రియ ఉత్పత్తులను వాడండి. ఇది మీ పంట దిగుబడిని పెంచి మీకు మంచి లాభాలను అందిస్తుంది. పైన ఉత్పత్తులను nine one two one three one nine zero nine one number కి కాల్ చేసి ఆర్డర్ ని బుక్ చేసుకున్నట్లయితే ఆంధ్ర, తెలంగాణ రైతులకు ట్రాన్స్పోర్ట్ ద్వారా మీ దగ్గరకు పంపించగలము. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా Like చేయండి, Share చేయండి. ఇంకేమైనా డౌట్లు, సలహాలు, సూచనలు ఉంటే కింద కమెంట్స్ లో అడగండి. మన Dharani AgriLife channel ని Subscribe చేసుకోవడం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. మా వీడియో రాగానే మీకు తెలుస్తుంది. ధన్యవాదాలు.